Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని బి కోడూరు మండలం పరిధిలో ఉన్న రెడ్డివారిపల్లి గ్రామంలో శుక్రవారం సీతారామాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. అంతకుముందు కళ్యాణోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు.
నా పేరు శివనరసింహారెడ్డి. గ్రామ ప్రజలు వచ్చి మార్నింగ్ ధ్వజస్తంభము, కలశము, విగ్రహ ప్రతిష్ట, గ్రా కాని కాని ప్రతిష్ట, కుంభాభిషేకము, తర్వాత వచ్చి హోమము, కళ్యాణం, శ్రీరాముల వారి కళ్యాణము జరిగాయి.
ప్రాణ ప్రాణప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ కుంభాభిషేకం, హోమం, కళ్యాణం.
తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు వచ్చి మొదటి రోజు రెడ్డివారిపల్లె కులుకు భజన బృందంచే కోలాటం జరిగినది. తర్వాత రాయచోటి బృందంచే రెండవ రోజు నైట్ కులుకు భజన కార్యక్రమం జరిగినది. మూడో రోజు బండలాగు పోటీలతో బండలాగు పోటీలు జరిగినాయి. దాదాపు పన్నెండు నుంచి పదమూడు కాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినాయి. రెడ్డివారిపల్లె గ్రామ ప్రజలందరూ చాలా చక్కగా ప్రతి ప్రతిరోజు మూడు పూటల అందరికీ ఏ ఒక్కరికి భోజనం లేకోకుండా, ఏ ఒక్కరిని చెయ్యి లేదు అని చెప్పుకోకుండా భోజనం, మహాప్రసాదం, అన్నప్రసాదాన్ని చాలా బాగా ఏర్పాటు చేశారు. అలాగే ఈ కార్యక్రమాన్ని చాలా బాగా అందరూ దగ్గరుండి సహకరించి చాలా బాగా జయప్రదం చేశారు. చాలా హ్యాపీగా ఉంది మా ఊరు తరపున ఇలా ఒక మీడియా వచ్చి మాట్లాడడం కూడా. మా గుడిని, మా గుడి ప్రత్యేకతని ఒకసారి ఎంత వీడియో చేసుకొని అందరికి చూపిస్తామంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా మళ్ళీ విగ్రహ ప్రతి విగ్రహ ఊరేగింపు గ్రామోత్సవం ఉంది.
ఈరోజు ఈరోజు నైట్ మళ్ళా గ్రామ
ఇంకా ఇంకా కొన్ని ప్రోగ్రాంలు రేపు ఉన్నాయి.
ఆలయ కమిటీ సభ్యులతో కలిసి చైర్మన్ రామలక్ష్మణ్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ
జరిపించాము. అన్నదాన ప్రసాదాలు అన్నీ కూడా. రెండోది ఈ ఈరోజు నైట్కు మళ్ళా గ్రామోత్సవము జరుపుకుంటున్నాము. దీనికి మా ఊరి తరఫున ఎంతో
ధన్యవాదాలు.
ధన్యవా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ బండలాగుడు పోటీలకు దాదాపు పన్నెండు కాండ్ల పన్నెండు కాండ్లు వచ్చాయి. దానికి పది కాండ్లకు బహుమతులు అందజేశాము. యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు, ఎనిమిది వేలు అట్లా అందరికీ మాత్రము ఏ ఒక్కరికి ఊరకపోకుండా అందరికీ బహుమతులు అందజేసి పంపించాము.
కన్సోలేషన్.
అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.